హలో గాయ్స్, మా సంక్రాంతికి మా అమ్మమ్మ ఊరు వచ్చారు. పిండి వంటలు చేస్తున్నాము. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్.
అందరూ ముగ్గులు పోటా పోటీగా వేశారు, ఒకరికి మించి ఒకళ్ళు అన్నట్టు. అండ్ ముగ్గుల తర్వాత పిండి వంటలు కూడా ప్యారల్గా 10 o'clock నుంచే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూడండి చెక్కలు చేస్తున్నారు, చెక్కలు చక్రాలు. అందరు ఇక్కడ ఏంటంటే పల్లెటూరు వాతావరణం లాగే కనిపిస్తుంది మనకి. పొయ్యిలు పెట్టి మంచిగా పల్లెటూరులో ఎలా చేస్తారో అలాగే చేస్తారు. మా స్ట్రీట్లో కూడా కలర్ఫుల్ ముగ్గులు వేశారు మంచిగా. అండ్ పొద్దుటి నుంచి సాయంత్రం దాకా అందరూ ఒకళ్ళ మించి ఒకళ్ళు పండగ వాతావరణాన్ని పల్లెటూరుల వాతావరణం లాగే మనకి తీసుకొచ్చారు మంచిగా. ఇలాంటిగా మనం చాలా మిస్ అయిపోతూ ఉంటాం కదా పల్లెటూరు వాతావరణాన్ని. ఇది చూస్తే మనకి మంచిగా పల్లెటూరులో ఉన్న ఫీలింగే వస్తుంది. అండ్ ఇంకో హైలైట్ ఏంటంటే హరిదాస్ గారు. హరిదాస్ గారు ఎక్కడైనా సరే మనకి నడుచుకుంటూ వస్తారు కదా. ఇక్కడ చూసారా, మోడర్న్ హరిదాస్ గారు సిటీలో ఇలా వస్తారు. పల్లెటూరు వాతావరణం ఇది చూసాక చాలా నవ్వు వచ్చింది నాకు. అండ్ ఇగోండి చక్రాలు, గన్ను మెషిన్ గన్తో వేస్తున్నారు చక్రాలు ఇక్కడ. అండ్ ఎంత ఓపిక లేకపోయినా పండగ అంటే చాలు పిండి వంటలు, మన క్లీనింగ్లు ఇవన్నీ కామనే. ఓపిక తెచ్చుకొని అన్నీ చక్కగా చేసుకుంటారు. మీ ఊర్లో ఎలా చేసుకుంటారు ఈ సంక్రాంతి ఫెస్టివల్? సేమ్ ఇలాగే చేస్తారా పిండి వంటలు, లేకపోతే ఇలాగే ఇంట్లో చేస్తారా రోడ్డు మీద పెట్టి, ఎలా అనేది నాకు కమెంట్స్లో చెప్పండి. అండ్ మీకు ఇందులో చాలా చూపించాను కదా ముగ్గులు, ఏ ముగ్గు నచ్చిందో కూడా చెప్పండి. ఇదిగోండి ఇక్కడేమో చెక్కలు చేసేస్తున్నారు. ఎంత సునాయాసంగా చేసేస్తారు అందరూ కలిపేసి మంచిగా ఉమ్మడిగా, వేరే వేరే ఫ్యామిలీస్ అయినా కూడా అందరూ కలిపేసి పండగ అంటే అందరూ కలిపేసి చేసుకుంటారు ఇక్కడ చక్కగా. ఎందుకంటే ఎప్పటి నుంచో కలిసి ఉంటారు కదా జనాలు అందరూ. ఇది bhogi రోజైనా కుదిరిన వాళ్ళు ముందే చేసుకున్నారు, కుదిరిన వాళ్ళు ఇంకా పండగ రోజు కూడా. ఇగోండి ఇక్కడ ఒక తమ్ముడు వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు, బూందీ వేస్తున్నాడు. ఇట్లా కిడ్స్ కూడా చక్కగా హెల్ప్ చేస్తారు. అంటే మేము ఎందుకు చేయాలి అట్లా కాకుండా మనం చిన్నప్పటి నుంచే మన పండగ విశేషత ఏంటి, ఏమేం చేస్తాము ఏంటి అన్నీ తెలిస్తే చక్కగా నేర్చుకుంటారు పిల్లలు కూడా.
అరే రాజేంద్ర ఒకసారి ఇటు చూడరా.
ఇగోండి మళ్ళీ హరిదాస్ గారే. నాకు అసలు చూడగానే హైలైట్, ఫస్ట్ టైం ఇలా షాక్. రెడీ. ఇప్పుడు మనం ఏం చేసుకుంటున్నాం, ఏమేమి వేసి కలిపారు దాంట్లో?
బూందీ, శనగపిండి, బియ్యపిండి, సాల్ట్, కొంచెం లైట్గా ఆయిల్,
వేడి ఆయిలా చల్లటి ఆయిలా?
చల్లటి ఆయిల్ వేసి, వాటర్ వేసి కొంచెం జారుగా బజ్జీ పిండిలా కలుపుకోవాలి.
పిండి బియ్య పిండి శనగపిండి ఎంత ఎంత వేసారు?
కేజీకి పావు కిలో.
కేజీ శనగపిండి అయితే పావు కేజీ బియ్య పిండి వేయాలి. వేసి మనకి బజ్జీ పిండిలా కలపాలి అంతే. సాల్ట్ ఎలాగో టేస్టింగ్ మనకి ఎంత కావాలో అంత వేసుకోవాలి, సరిపోతుంది,
ఎంత కావాలో మన రుచికి సరిపడా. అయితే మనం మళ్ళీ బూందీలు వేసుకుంటాం కాబట్టి కొంచెం లైట్గా తగ్గించేసుకోవాలి.
తగ్గించుకోవాలి. ఓకే.
కొద్దిగా ముందు కొంచెం చక్కగా ఉందా,
పైకి వచ్చిద్దా?
సరిపోద్ది. ఇంక నీళ్ళు వేయకూడదు.
వాటర్ వేద్దాం.
వేయకూడదు నీళ్ళు.
ఇట్లా పిండి అంతా మంచిగా కలిపేసుకున్నాక మనకి జాలీలో వేసేసి ఇలా తిప్పుతూ ఉంటే మనకి బూందీ ముత్యాలా చక్కగా రౌండ్గా వస్తాయి. అండ్ మనం తాలింపు అన్నీ వేసుకొని మన బూందీ రెడీ చేసేసుకోవడమే, ఈజీ.
పాలు చూసాక
కొంచెం ఊరికే వేయగానే ఫ్రై అయిపోతాయి, ఇవేం పెద్ద కాంప్లెక్స్ ఉండదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ కజ్జికాయలు చేస్తున్నారు, అవి ఎలాగో ప్రాసెస్ చూద్దాం.
నేను యూట్యూబ్లో చూసుకోండి.
కజ్జికాయలకి మనం ఇప్పుడు ఏమేం కావాలో తెలుసుకుందాం. ఓకే,
శనగలు బాగా వేయించి పొట్టు తీసేసి చల్లబెట్టిన తర్వాత మిక్సీ వేసుకొని కొంచెం లైట్గా బరగబడింది కొబ్బరి వేయించి తురుము బట్టి నెయ్యితో వేపుకొని అంత కలుపుకున్నాను. బెల్లం తురుము పెట్టి కలుపుకున్నాను. ఈ రెండు కొంచెం లైట్గా మిక్సీ వేసుకున్నాం. మళ్ళీ పైన
ఫైన్ పౌడర్ కోసం యాలక్కాయలు అవసరం లేదా?
వెళ్ళిపోతాం. వేసుకున్న తర్వాత కొంచెం గోధుమ పిండి, కొంచెం మైదా, కొంచెం బొంబాయి రవ్వ వేసుకొని బాగా క్రిస్పీగా రావడానికి వేసుకొని వేసాం.
దాంట్లో చపాతీ పిండి కలిపేటప్పుడు ఆయిల్ వేయాలా? అవసరం లేదు.
లైట్గా కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకొని అంతే.
సాల్ట్, మొత్తం చపాతీ పిండి సాఫ్ట్గా మెత్తగా కలిపేసుకోవాలి.
ఒక అరగంట ముందు కలిపి నానబెట్టుకుంటే
కొంచెంసేపు పక్కన పెట్టాలి, మెత్తగా రావాలి, క్రిస్పీగా మంచిగా సైడ్ లోపల.
కొంచెం లైట్గా
ఇవి చపాతీలా చేసేసుకుని దాని లోపల స్టఫ్ పెట్టేసి
కానీ కొంచెం పలచన చేయాలి, మందం కాకుండా.
పలచగా మందంగా కాకుండా
మంటల పోచంలో పెడతాము.
ఇవి చేసేసుకున్నాక ఆయిల్ హీట్ అయ్యాక మంచిగా దాంట్లో వేసుకొని ఫ్రై చేసేసుకోవాలి.
అది మనమంతా ఎంత చేసినా అన్న పిల్లలు గుర్తింపు ఇవ్వలేదంట, వాళ్ళు ఇస్తారంట.
ఏది అట్టు పెంకు మీద పొద్దున అట్టేసింది, అట్టు పెంకు మీద అట్టేసింది అట్ల కాడ. అదే ఊరు పోయిందో ఏదంటున్నావు.
ఎలా మర్చిపోయినా ఎన్ని నెలలకి? ఇంకా ఇప్పుడే మర్చిపోతా ఇంకేంది?
ఇంక ఇలా ఉండగా సాయంత్రం కొంతమంది కుర్రోళ్ళందరూ ఇలా గాలిపటాలు ఎగరేయడానికి ట్రై చేశారు. కొంతమంది ఎగిరినాయి, కొంతమంది పడిపోయినాయి. అలా కష్టపడుతూనే ఉన్నారు ఎగిరే వరకు. ఇగోండి చిన్న పిల్లడు చూడండి ట్రై చేస్తున్నాడు ఓకే ఎగరేయడానికి. మీ గాలిపటాలు ఎగరేసారా మీరు అందరూ? ఎగరేస్తే బాగా వెళ్ళాయా లేదా కమెంట్స్లో చెప్పండి నాకు. మాదైతే ప్రయాసపడ్డాం కానీ వెళ్ళలేదు, కష్టపడ్డాము బాగానే. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? చూస్తే పల్లెటూరులో చూసినట్టు అనిపించిందా లేదా పండగ celebrations? Please let me know in comments. Thank you for watching.